Hello అండి సోమేష్ గారు.
నమస్తే అండి.
ఎక్కడా కూడా లేని విధంగా ఇక్కడ మనకు 500+ వెరైటీస్ ప్రతి ఒక్క ప్రోడక్ట్లో కూడా ఉన్నాయని చెప్పి విన్నాను నేను.
అవునండి,
నిజంగా ఏం ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఏ ప్రోడక్ట్ ఎన్నెన్ని వెరైటీస్ ఉన్నాయి, మనకు బయట మార్కెట్లో దొరికే వాటికన్నా కూడా చాలా భిన్నంగా ఉన్నాయని చెప్పి విన్నాను. ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి మా ప్రేక్షకులందరి కోసం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండా అండి. సో మనకు వెన్సాయి ప్రైమ్ ఇంటీరియర్స్లో అవైలబిలిటీ ఉండే ప్రొడక్ట్స్ అన్నీ ఏమేమి ఉన్నాయో ఇప్పుడు మీకు నేను చూపించడం జరుగుతుంది.
సోమేష్ గారు, చాలా వెరైటీ ప్రొడక్ట్స్ అనేవి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయని చెప్పి చెప్పారు కదా, అసలు నిజంగా ఏ ఏ రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఏంటి అవి ఒక్కసారి?
సో మన దగ్గర వచ్చేసేసి వెన్సాయి ప్రైమ్ ఇంటీరియర్లో స్పెషల్గా వచ్చేసేసి మనకి పాలిగ్రానైట్ షీట్స్ అండి.
ఓకే.
అందులో కొరియన్ టెక్నాలజీతో తయారు చేయడం జరిగింది. అదేవిధంగా సాఫిట్ ప్యానల్స్ కానీ, డబ్ల్యూపీసీ ప్యానల్స్ కానీ, చార్కోల్ ప్యానల్స్ కానీ, ఫ్లూటెడ్ యాక్రిలిక్ కానీ, ప్లెయిన్ మార్బుల్ షీట్స్ కానీ, Double mat marble sheets కానీ, సో ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి.
ఓకే. Okay. Okay.
ఆల్మోస్ట్ మన దగ్గర వచ్చేసి 20 వెరైటీస్ ఉన్నాయి. ఇన్ the 20 varieties మనకు ఆల్మోస్ట్ 500+ మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
20 varieties.
సో అందులో భాగంగానే మీకు ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి పాలిగ్రానైట్ షీట్స్.
Oh!
దాంట్లో Double mat polygranite sheets కానీ, ఫ్లూటెడ్ పాలిగ్రానైట్ షీట్స్ కానీ, సో అవి నేను మీకు చూపిస్తాను.
Okay.
వన్ By one మీకు మన షోరూంలో ఏ విధంగా ఏ మోడల్స్ ఎక్కడ వేస్తే ఏ విధంగా ఉంటుంది అని అన్నీ నేను చూపిస్తాను.
Okay.
పాలిగ్రానైట్లో వచ్చేసి మనకు double matte and fluted sheets నేను చూపిస్తాను ఇప్పుడు మీకు.
ఓకే.
అవి వచ్చేసి మనకు కంప్లీట్ న్యూ ఎడిషన్స్ అండి. ఇవి కంప్లీట్ న్యూ ఎడిషన్స్. మార్కెట్లో ప్రతిసారి కొత్త మోడల్స్ అడుగుతుంటారు క్లయింట్స్. సో ఆర్కిటెక్ట్స్ కానీ ఇంటీరియర్స్ కానీ వాళ్ళు ఒక ఇంటికి ఇచ్చింది ఒక ఇంటికి ఇవ్వరు.
ఖచ్చితంగా.
సో అందువల్ల ప్రతిసారి న్యూ మోడల్స్ తేవాల్సి వస్తుంది.
అవును.
అందులో భాగంగానే మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన వచ్చేసేసి ఫ్లూటెడ్ అండ్ పాలిగ్రానైట్లో డబల్ మ్యాట్ కలర్స్ వచ్చాయండి.
ఓకే.
దీంట్లో వచ్చేసేసి మనకు లెదర్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది చూడొచ్చు మీరు, టెక్చర్ ఫినిషింగ్ ఉంటుంది. సో దీంట్లో వచ్చేసేసి మనకు ఒక 30+ వెరైటీస్ అవైలబిలిటీ ఉన్నాయండి ఓన్లీ టెక్చర్లోనే.
30+.
అండ్ అదేవిధంగా ఫ్లూటెడ్లో కూడా ఒక 20+ వెరైటీస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇది వచ్చేసి I glossy అనమాట.
ఓకే.
సో I గ్లాసీలో వచ్చేసేసి మనకి అరౌండ్ 50+ మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇది గోల్డెన్ సిరీస్ అంటారండి.
ఓకే.
సో గోల్డెన్ ఫినిషింగ్ అంటే లైటింగ్ పడితే షైనింగ్ వస్తుంది.
ఆహాహా! షైనింగ్ వస్తుంది.
సో ఇది గోల్డెన్ సిరీస్లో అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే.
మనము మార్కెట్లో దొరికే క్వాలిటీ కన్నా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. కంపేర్ చేసుకోవచ్చు క్లయింట్స్ కూడా.
ఓకే.
కంప్లీట్ ప్రీమియం, ఎందుకంటే మనం మార్కెట్లో దొరికేటి అమ్మము. ఈ ఫిలిం చూస్తేనే క్లారిటీ వచ్చేస్తుంది, చాలా నీట్ లుక్ ఉంటుంది.
అవును. చూడ్డానికి చాలా షైనీగా, నీట్‌గా.
యా, ఇది చూడండి, ఇప్పుడు ఇది డబల్ మ్యాట్ కొరియన్ షీట్ ఇది. సో మనకు మార్కెట్లో దొరికే వాటికి దీనికి చాలా తేడా వస్తుంది.
ఓకే.
అండ్ ఈ క్వాలిటీ నేను చూపిస్తానండి ఇప్పుడు.
ఏంటండి తేడా అంటే? క్వాలిటీ.
క్వాలిటీ డిఫరెంట్ ఎలా చేయాలి, మార్కెట్లో దొరికే మెటీరియల్కి మన మెటీరియల్కి క్వాలిటీ ఎలా చెక్ చేసుకోవాలి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇప్పుడు మార్కెట్‌లో కన్నా కూడా మన దగ్గర బెటర్ క్వాలిటీ ఉంటుంది అని చెప్పి మీరు బల్లగుద్ది చెప్తున్నారు.
ఎస్ అండి,
ఏంటి అనేది ఇప్పుడు చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రతి ఒక్కరి దగ్గర చూడ్డానికి అలానే అనిపిస్తుంది.
డెఫినెట్గా
కానీ మా దగ్గర చాలా బాగుంది క్వాలిటీ అంటారు. ఎలా మేము క్వాలిటీని చెక్ చేసుకోవాలి అని ఉంటుంది కదండి. ఎలా చెక్ చేసుకోవాలంటారు?
తప్పకుండా అండి. సో వెన్సాయి ప్రోడక్ట్లో మనము మ్యాక్సిమం క్వాలిటీ ప్రొడక్ట్స్ అమ్ముతామండి. ఇన్ కేస్ ఏదైనా డిఫెక్ట్ వచ్చినా మనం పీస్ టు పీస్ రీప్లేస్ చేసిస్తాము.
ఓకే.
అండ్ అదేవిధంగా క్వాలిటీ చెక్ అంటే అండి ఏం లేదండి, వెరీ సింపుల్. సో షీట్స్ ఇలా ఫోల్డ్ అవ్వాలి.
ఓ.
సో ఇంత చిన్న షీట్ కూడా చూడండి, ఈ చిన్న సైజ్ యాక్చువల్గా ఇది 8x4 సైజులో వస్తుంది. మనం ఏం చేసాం, కట్ చేసాము.
ఓకే. హా.
కట్ చేసిన షీట్ కూడా ఈ విధంగా ఫోల్డ్ అయ్యింది.
ఓకే.
సో పాలిగ్రానైట్లో 3 mm థిక్నెస్ అవైలబిలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు కంప్లీట్ ఫోల్డ్ అయింది. ఫోల్డ్ ఎప్పుడు అవుతుంది అంటే క్వాలిటీ ఉంటేనే.
ఇప్పుడు మనం చూసిన షీటే ఇదా?
ఎస్, ఫోల్డ్ ఎప్పుడు అవుతుంది అంటే క్వాలిటీ ఉంటేనే ఫోల్డ్ అవుతుంది.
ఓకే.
పీవీసీ కంటెంట్ ఎక్కువ ఉండాలి, కాల్షియం కార్బోనేట్ ఒరిజినల్ వాడాలి, అండ్ బ్యాక్ సైడ్ ఏదైతే మెటీరియల్ ఉంటుందో ప్యూర్ వైట్ ఉండాలి.
ఓకే. ఓకే. అవును. ఓకే.
సో అది మనకు క్వాలిటీ. ఆ విధంగా మనము వెన్సైలో ప్రతి ప్రోడక్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ అమ్ముతాము. క్లయింట్స్ మనం చెక్ చేసుకోమని చెప్తాము.
ఓకే.
మార్కెట్లో దొరికే పాలిగ్రానైట్ షీట్స్ కానీ, డబల్ మ్యాట్ కలర్స్ కానీ, ఫ్లూటెడ్ కానీ ఏ విధంగా ఉన్నాయి, ఆ క్వాలిటీ చెక్ చేసుకున్నాకనే తీసుకోమని చెప్తాము.
ఓకే.